హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mallika Raghavender. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు ఈ మ్యారేజ్ ఎవరిది అని అంటే మా కో సిస్టర్, అంటే మా తోటి కోడలు వాళ్ళ అన్నయ్య మ్యారేజ్. నాకు కూడా అన్నయ్య అవుతారు. సో ఈ మ్యారేజ్ వచ్చేసి జనగాంలో జరిగిందనమాట. ఎందుకంటే మా వదిన వాళ్ళది, అంటే పెళ్లి కూతురు వాళ్ళది జనగాం కాబట్టి అక్కడే జరిగింది. అన్నయ్య వాళ్ళది కూకట్పల్లి, అంటే మా తోటి కోడలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు కూకట్పల్లిలో ఉంది. రిసెప్షన్ వచ్చేసి ఇక్కడ జరిగిందనమాట.
సర్వేభ్యో మహాగణేభ్యో నమః. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవలం తదేవ. ఓం సర్వేభ్యో.
Yes, look here, madam. हो गया।
మ్యారేజ్ అయితే చాలా గ్రాండ్గా జరిగిందండి. వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళ రిలేటివ్స్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ మేమందరం కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా వెళ్ళాము. మ్యాక్సిమం అందరం వెళ్ళాము. ఎవరు మిస్ అయిన వాళ్ళు ఎవరు లేరు. సో ఇంకా మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ కూడా మీకు తెలుసు కదా. సో ఎక్కడ మ్యారేజ్ జరిగినా కూడా మా ఫ్యామిలీ మొత్తం ఉంటే సరిపోతుంది, అసలు బయట నుంచి ఎవరు రావాల్సిన అవసరం లేదు. అంత రిలేటివ్స్ కూడా అంతమంది ఉంటారనమాట. ఈ మ్యారేజ్ అయిపోయిన తర్వాత డ్యాన్సులు మాత్రం ఇక పిచ్చి పిచ్చిగా వేసామండి అక్కడ. మా మ్యారేజెస్లో ఎలా అంటే ఈ కోలాటము, ఈ ఆర్కెస్ట్రా ఇవ అన్నీ పెడుతుంటారు కదా. సో ఇంకా ఏ సాంగ్స్ పడితే ఆ songs, movie songs, DJ songs, అవేంటి ఫోక్ సాంగ్స్, కోలాటము, ఇక పిచ్చి పిచ్చిగా ఎగిరినాం అనమాట. మనకు అసలే డ్యాన్స్ అంటే పిచ్చి. ఇంకా అందులో అంతమంది ఉంటే ఇంకా ఎంజాయ్ చేయడంలో ఇంకా మనకి సాటి ఎవరు రారనమాట. ఇక ఎవరికి వాళ్ళు అందరూ నాకొచ్చంటే నాకొచ్చని చెప్పేసి డ్యాన్స్ అందరూ వేయడమే. ఇక ఈ కోలాటము అయిపోయే టైంకి ఇంకా మూవీ సాంగ్స్ స్టార్ట్ అయినాయి అనమాట. ఇక చాలామంది వెయ్యలేక పక్కకు వెళ్ళిపోయారు. ఇంకా అప్పుడు మూవీ సాంగ్స్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మా ఆయన, మా ఆడపడుచు, మా చిన్న ఆడపడుచు, మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఆయన అంటే మా సతీష్ అన్నయ్య, ఇంకా మేము నలుగురం కూడా వేసామన్నమాట. అది ఈడియట్లో సాంగ్ ఒకటి ఉంది కదా, చూపులతో గుచ్చి గుచ్చి చంపకే అనే సాంగ్. నేను ఈ వీడియో స్టార్టింగ్లో పెట్టాను కదా, అప్పుడు మాత్రము భలే ఎంజాయ్ చేసాము. ఆ మెరూన్ కలర్ షర్ట్ వేసుకున్న అతను డ్యాన్స్ చూపిస్తున్నాడు అనమాట. బాడీలో స్ప్రింగులు ఉన్నట్టే ఎగురుతున్నాడు. అందులో బక్కగా ఉన్నాడు కదా, ఇంకా బాగా ఎగురుతున్నాడు అనమాట. సో కోలాటం డ్యాన్స్ మాకు చూపిస్తున్నాడు. కోలాటం అనే కాదు, అక్కడ సాంగ్స్ చేంజ్ చేస్తున్నప్పుడు కూడా ఆయన డ్యాన్స్ చూపిస్తున్నాడు అనమాట. సో మెల్లమెల్లగా స్టెప్స్ హెవీగా అయిన కొద్దీ ఒక్కొక్కరు జారుకుంటున్నారు. ఇప్పుడు మాత్రం సడన్గా సాంగ్ చేంజ్ అయిపోతుంది. ఈడియట్ సినిమాలో సాంగ్ వస్తుంది అనమాట, చూపులతో గుచ్చి గుచ్చి చంపకే అనే సాంగ్. నేను మా ఆయన వేస్తాను చూడండి. ఇక్కడ మీకు చిన్న క్లారిటీ ఇవ్వాలండి. బియ్యం పోసుకునే వాళ్ళు కింద కూర్చొని, పీటల మీద కూర్చొని బియ్యం పోసుకోవాలి అని చెప్పేసి మీరు కామెంట్ చేస్తారు, నాకు తెలుసు. ఎందుకంటే యూజువల్గా అయితే మనము కింద కూర్చొని, పీటల మీద కూర్చొని మనం బియ్యం పోసుకుంటాము. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత దాదాపుగా ఒక 15 జంటలకి, 15-16 జంటలు ఉండొచ్చు. సో అంతమందికి బియ్యం పోయాలి. అండ్ వాళ్ళలో చాలామంది కింద కూర్చోలేని వాళ్ళు ఉన్నారు, నీ పెయిన్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అండ్ కింద కూర్చోలేని వాళ్ళు ఉన్నారు, ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు. సో అందుకని చెప్పేసి కొంతమందికి కింద కూర్చోబెట్టి, కొంతమందికి పైన కూర్చోబెట్టి, అట్లా టైం లేదు. అండ్ అందరికీ ఒకటేసారి అయితే అయిపోతుంది కదా అని చెప్పేసి అట్లా పైననే కూర్చోబెట్టి పోసారనమాట. ఎందుకంటే మీరు ఎట్లయినా కామెంట్ చేస్తారు, దీని గురించి తెలిసిన వాళ్ళు ఎట్లయినా కామెంట్ చేస్తారు. సో అందుకని చెప్పి వాళ్ళ కోసం ఈ క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ప్లీజ్ మీరు అర్థం చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేను తమ్నేల్లో ఒకటి పెట్టాను, ఇలా జరుగుతుందని అనుకోలేదు అని చెప్పేసి. ఎందుకంటే బియ్యం పోసుకునేటప్పుడు లాస్ట్లో మేము బాగా నవ్వాము చూడండి. నేను, మా ఆయన, మా బావగారు, మా అక్క, మేము అందరము నలుగురం నవ్వుతున్నాం బాగా. ఎందుకు నవ్వుతున్నాం అనేది మీకు అర్థం కాదు, ఎందుకంటే వినిపించదు ఆ సౌండ్లో. సో అది కూడా క్లారిటీ ఇచ్చేస్తున్నా నేను. సో ఏంటి అంటే యాక్చువల్గా అయితే మాకు బియ్యం పోసేటప్పుడు మా ఆయనకి 3, నాకు 2 అన్నట్టుగా 5 పోస్తారనమాట. ఈసారి మా అత్తయ్య సడన్గా చేంజ్ చేశారనమాట, 5 5 పోయమని చెప్పేసి. అయితే ఫస్ట్ పోసిన వాళ్ళు ఫస్ట్ ఎక్కువ ఎక్కువ పోసేసారనమాట. మొత్తం 5 పోయాలి కదా, సో అందులో ఫస్ట్ పోసిన ముగ్గురు ఎక్కువ ఎక్కువ పోసేసారు. తర్వాత పోయడానికి బియ్యం లేవు అక్కడ. అయితే వాళ్ళు చాలా కొంచెం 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 పోస్తున్నారు. ఇంకా మాకు చాలా నవ్వు వచ్చేసింది అనమాట. సో అందుకు మేము బాగా నవ్వాము. అది మీకు అర్థం కాదు ఎందుకు నవ్వాము అని చెప్పేసి. ఇప్పుడు నేను విషయం చెప్పాను కాబట్టి మీకు కూడా క్లారిటీ వస్తుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. And మన ఛానల్ని ఇప్పటిదాకా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you so much.
ఇవి తీసుకో బ్రో తర్వాత. ఇదిగో.
ఈ ఇప్పుడు నీకు ఇంట్లోకి చేయడానికి వస్తానా సెండ్?
అలాగే.
ఈ క్యామ్లకి.
తర్వాత ఇస్తాను, నెంబర్ ఇచ్చేస్తాను. నీకేనా?
పొద్దున్నే.
ఐఫోన్.
వద్దులు ఇద్దరు అక్కలు చూస్తే ప్యాచ్ వర్క్ గుర్తుకొచ్చింది. Patch work, patch work, patch work అలా. అక్క, ఆ మూటలు దించాక కిందనే పెట్టుర్రి. హాయ్. ఏం?